బాపట్ల జిల్లా కొరిసపాడు మండలం గుడిపాడు వద్ద నిర్వహించే 4వ సిద్ధం సభకు సర్వం సిద్ధమైంది. 3 ఉమ్మడి జిల్లాలకు సంబంధించి 39 నియోజకవర్గాలకు చెందిన 15 లక్షల మందికి పైగా హాజరవుతారని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ సిద్ధం సభకు భారీ పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. జాతీయ రహదారిలో సభ నిర్వహిస్తున్న నేపథ్యంలో వాహనదారులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పోలీసులు ట్రాఫిక్ చర్యలు తీసుకున్నారు. ట్రాఫిక్ అంతరాయం కలగకుండా వాహనాల దారి మళ్లింపుకు సహకరించాలని అంటున్న బాపట్ల ఎస్పీ వకుల్ జిందాల్తో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
వద్ద నిర్వహించేటువంటి సిద్ధం సభకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ఇప్పటికే సిద్ధం సభకు సంబంధించినటువంటి భద్రతా ఏర్పాట్లను జిల్లా ఎస్పీ Vakul Jindal గారు దగ్గరుండి పరిశీలిస్తున్న పరిస్థితి ఉంది. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఈ సిద్ధం సభకు సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఎటువంటి బందోబస్తుని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు?
సో మనకి రేపు జరగబోయే సిద్ధం సభ అతి పెద్ద సభ ఇప్పటివరకు ఇది జరగబోతా ఉంది. సో అరౌండ్ 15 lakhs దానికి కాడర్ వచ్చే అవకాశం ఉంది. దానికి తగ్గట్టుగా సఫిషియంట్ సెక్యూరిటీ అండ్ ట్రాఫిక్ బందోబస్తు వేయడం జరిగింది. సో దానికి అన్ని ప్రికాషన్ తీసుకుంటున్నాము.
సార్, అయితే ఇక్కడ జాతీయ రహదారి వెంట కూడా ఈ సభను ఏర్పాటు చేస్తున్నారు. ఈ జాతీయ రహదారి వెంట ఏర్పాటు చేస్తున్నప్పుడు వాహనదారులకి ఎటువంటి సూచనలు, సలహాలు లేదా ట్రాఫిక్ మళ్లింపులు ఏ విధంగా ఉంటున్నాయి?
సో రేపు మనకి 10 గంటల నుంచి సాయంత్రం 8 PM దాకా ట్రాఫిక్ డైవర్జన్స్ కొనసాగుతాయి. సో చిలకలూరిపేట టు medarametla దాకా సభకి వచ్చే వెహికల్స్ తప్ప ఏ వెహికల్స్కి అలౌ చేయము. సో ఒంగోలు అవుట్స్కర్ట్స్ నుంచి ఏదైతే వైజాగ్ సైడ్కి వెహికల్స్ పోవాలో ఆ ఒంగోలు అవుట్స్కర్ట్స్ నుంచి త్రోవగుంట, త్రోవగుంట నుంచి చీరాల, బాపట్ల, మచిలీపట్నంకి డైవర్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే హైదరాబాద్కి పోవాలో అది Ongole to Medarametla, Medarametla to Addanki, Addanki Santamagaluru to Piduguralla divert చేయడం జరుగుతుంది. అదేవిధంగా నార్త్ సైడ్ నుంచి వస్తున్న వెహికల్స్ ఏదైతే హైదరాబాద్కి పోవాలో అది చిలకలూరిపేట నుంచి నరసరావుపేట, పిడుగురాలకి డైవర్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే చెన్నై సైడ్కి పోవాలో అవి గుంటూరు అవుట్స్కర్ట్స్ బూదంపాడు జంక్షన్ నుంచి చేబ్రోల్, పొన్నూరు, బాపట్లకి డైవర్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏటుకూరు జంక్షన్ నుంచి పెదనందిపాడు, పర్చూర్కి డైవర్ట్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ సభకు సంబంధించి భారీగా సుమారు 15 లక్షల పైగా ప్రజలు హాజరు కానున్నారు అనేటువంటి నేపథ్యంలో ప్రజలకు మీరు ఎటువంటి సందేశం ఇవ్వదలుచుకుంటున్నారు?
సో అందరికీ విజ్ఞప్తి ఏంటంటే రేపు మనకి మార్నింగ్ 10 గంటల నుంచి సాయంత్రం 8 PM దాకా ఇవి ట్రాఫిక్ డైవర్జన్స్ కొనసాగుతాయి. సో అందరూ కూడా ఎవరైతే నేషనల్ హైవే 16 మీద ట్రావెల్ చేస్తున్నారో వాళ్ళు ఈ ట్రాఫిక్ డైవర్జన్స్ ఏదైతే చెప్పడం జరిగింది అది నోట్ చేసుకుని అది గమనించి వాళ్ళు ట్రావెల్ ప్లాన్ చేసుకోవాల్సి విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, ఈ ప్రజలు హాజరయ్యే నాయకులు, ప్రజలు వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళకి ఎటువంటి సూచనలైనా?
సో వాళ్ళు ఎవరైతే హాజరవుతున్నారో వాళ్ళకి అన్ని రకాల ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో అందరూ కూడా టైంకి వచ్చి ఇక్కడ హాజరవ్వాల్సి కోరుతున్నాం. Thank you.
ఇది ఈ సిద్ధం సభకు సంబంధించినటువంటి ఈ సభలో భారీగా ప్రజలు హాజరయ్యేటువంటి నేపథ్యంలో వాహనాల ట్రాఫిక్ మళ్లింపులకు సంబంధించి తీసుకున్నటువంటి చర్యలను కూడా తెలియజేశారు. అదేవిధంగా సభకు హాజరయ్యే వాళ్ళంతా కూడా క్రమశిక్షణతో మెలిగి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండే విధంగా చూసుకోవాలని కూడా చెప్తూ ఉన్నారు. ఈ సభకు సంబంధించి ఇప్పటికే భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేసినట్లు చెప్తున్నారు. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు కూడా ట్రాఫిక్ మళ్లింపులు ఉంటాయని, దాన్ని గమనించి వాహనదారులందరూ కూడా నడుచుకోవాలని కూడా ఎస్పీ గారు సలహా ఇస్తున్న పరిస్థితి ఉంది. సిద్ధం సభ నుండి వీడియో జర్నలిస్ట్ వాసుతో శ్రీనివాస్, Swatantra news.